రానున్న వారం రోజుల్లో వాతావరణం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం.
hmtv నేలతల్లి ప్రేక్షకులకు జూన్ 14 నుండి 20 తేదీ వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ పంచాంగ పరిశోధనా బృందం వారి వాతావరణ సూచన. నైరుతి ఋతుపవనములు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములకు ఆగమనముతో వర్షాకాలం ఆరంభమైంది. ఉత్తర ఒరిస్సా వద్ద అల్పపీడనం, ఉపరితల ఆవర్తనంతో కోస్తా ఆంధ్ర మీదుగా అల్పపీడన ద్రోణి ఉండే అవకాశం. ఇప్పుడు వాతావరణ సూచన ఈ విధంగా ఉంటుంది. తెలంగాణ ఇరు రాష్ట్రములలో తేమతో కూడి సాధారణ ఉష్ణోగ్రతలతో బలమైన గాలులు, విస్తారంగా వర్షములు, కొన్ని చోట్ల ఉరుములతో సాధారణ నుండి భారీ వర్షములు ఉండి అచ్చటచ్చట వరదలు వచ్చే అవకాశం. ఉత్తర కోస్తా ఆంధ్రలో కోస్తా ఆంధ్ర మీదుగా ఉపరితల ఆవర్తనము, అల్పపీడన ద్రోణితో విస్తరించిన ఋతుపవనముల కారణముగా గాలిలో తేమ, సాధారణ ఉష్ణోగ్రతలతో కూడిన బలమైన గాలులతో వర్షములు, పలు చోట్ల ఉరుములతో కూడిన సాధారణము నుండి భారీ వర్షముల సూచన, అచటచట వరదలు వచ్చే అవకాశం. దక్షిణ కోస్తా ఆంధ్ర అధిక ఉష్ణోగ్రతలు, తేమ, పాక్షిక మేఘావృతముతో సాధారణ గాలులు, మోస్తరు వర్షములు, కొన్ని ప్రాంతాల్లో వేడి గాలులు, సాయంత్రం అచటచట ఉరుములతో కూడిన వర్షములు వచ్చే అవకాశం ఉంది. రాయలసీమ అధిక ఉష్ణోగ్రతలతో తేమ, పాక్షిక మేఘావృతంతో సాధారణ గాలులు, మోస్తరు నుండి భారీ వర్షములు, అచటచట ఉరుములతో కూడిన వర్ష సూచన ఉంది.